Pulipati Venkataswamy గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని శ్రీమతి పులిపాటి శంకరమ్మ గారు, వారి కుమారులు వెంకట సత్య శోభన్ బాబు, చంద్రశేఖర్, కుమార్తె గంజి రోజారమణి శ్రీశైలం పద్మశాలి అన్నసత్రం నందు ప్రతి సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీన శాశ్వత అన్నదానం నిర్వహించుచున్నారు. అలాగే ఈ రోజున అనగా పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన వెంకటస్వామి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని శ్రీమతి పులిపాటి శంకరమ్మ గారు శ్రీశైలం పద్మశాలి అన్నసత్రం సిబ్బంది అందరికీ వస్త్రములు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో కుమారులు వెంకట సత్య శోభన్ బాబు, చంద్రశేఖర్, కుమార్తె గంజి రోజారమణి, సత్రం ప్రధాన కార్యదర్శి శ్రీ జేరపు చంద్రశేఖర్, సత్రం కార్యదర్శి శ్రీ గంజి జయరాఘవయ్య పాల్గొన్నారు. మరియు వేణుగోపాల్ శర్మ, ఉమారావు, మేనేజర్ కృష్ణ, గోవిందరాజు, నాగార్జున, సత్రం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వస్త్రములు తీసుకున్న సత్రం సిబ్బంది అందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు.